Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి జూనియర్ లైన్ మెన్ గ్రేడ్ two డివిజన్ కమిటీ అధ్యక్షుడిగా యాదవ్ సురేష్ నియామకం. విద్యుత్ సంస్థలో పనిచేస్తున్న జూనియర్ లైన్ మెన్ గ్రేడ్ టూలకు నూతన సర్వీసు రద్దు చేసి ఏపీఎస్ఈబి సర్వీసు రూల్స్ అమలు చేయాల్సిందేనని గ్రామ వార్డు సచివాలయం ఎనర్జీ ఎంప్లాయీస్ అసోసియేషన్ ఫైవ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె మల్లికార్జున రెడ్డి డిమాండ్ చేశారు. ఆదివారం గుత్తినందు డివిజన్ స్థాయి సమావేశం స్థానిక వసుధ ఫంక్షన్ హాల్ నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె మల్లికార్జున రెడ్డి, అనంతపురం జిల్లా కన్వీనర్ వెంకట్ నాయకుల ఆధ్వర్యంలో గుత్తి డివిజన్ కమిటీ అధ్యక్షుడిగా యాదవ్ సురేష్, జనరల్ సెక్రటరీగా నాగరాజు, వర్కింగ్ ప్రెసిడెంట్లుగా భాస్కర్ నాయక్ మరియు శరత్, అదే విధంగా ట్రెజరర్గా ప్రవీణ్, ఉపాధ్యక్షులుగా మహమ్మద్ ఖాదర్ బాషా, విజయ్, సహాయ కార్యదర్శులు శంకర్, సంతోష్, ధనుంజయ, పరశురాం నాయక్, కార్యవర్గ సభ్యులుగా రామాంజనేయులు, మహేష్, రఘు, సలీం, హరిగోపాల్ను ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగినది.
ఆ రోజు జీతాలు కట్ చేసినారే, పాయనే మనకి జీతాలు పది రోజులు పోయింది, ఇరవై రోజులు పోయిందంటే కాదు. ఇది జీతాల కోసం కాదు, జీవితాల కోసం మనం పోరాటం చేయాలి. భవిష్యత్తు కోసం మనం పోరాటం చేయాలి. మనకు జరుగుతున్న అన్యాయం కోసం మనం ఫైట్ చేయాలి. ఇది ఒక రోజు జరుగుతుందా, రెండు రోజులు జరుగుతుందా, మూడు రోజులు జరుగుతుందా అనేటువంటిది కాదు. ఎన్ని రోజులు జరుగుతుందో ఆ కార్యక్రమం జరుగుతుంది. మనము ఇంకో కొంత టైం తీసుకొని మన కార్యక్రమాన్ని అయితే కూడా మనం ప్రిపరేషన్ చేసుకుని ముందుకు పోవాల్సినటువంటి పరిస్థితి మనకు ఉండాలి. కాబట్టి అన్ని చోట్ల మనం మీటింగ్లు పెట్టుకొని ఒక కమిటీని ఏర్పాటు చేసుకొని మనం పోవాలనుకుంటున్నాం. కాబట్టి ఇక్కడ కూడా ఒక కమిటీని ఏర్పాటు చేస్తున్నాం. మీరు మీ వాళ్ళతో అందరితో మాట్లాడండి. మీ లైన్ మెన్ కానీ, లేకపోతే కూడా ఏఈలు కానీ, ఏళ్ళు కానీ, డిఈలు కానీ ఎవరైనా మాట్లాడండి. ఒక్కటే మీరు చెప్పాలి, మేము మీకు వ్యతిరేకం కాదు, మీ ఉన్నటువంటి సంఘానికి ఎవరికి వ్యతిరేకం కాదు. లెవెన్ not four మందే, త్రీ సెవెన్ మందే, త్రీ not మందే, వైఎస్ఆర్టీసీ మందే, అందరూ మన వాళ్ళే. ఎవరు మీకు దయచేసి మీకు వ్యతిరేకం మేము కాదు. మేము ఎవరికి వ్యతిరేకము? ఈ సమస్యలకు వ్యతిరేకం, ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు, ఇంజనీర్లకు వ్యతిరేకం కాదు, ఓఎన్ఎస్ స్టాఫ్కి వ్యతిరేకం కాదు, ఈ సంఘాలకు కూడా మనం వ్యతిరేకం కాదు. సర్వీస్ రూల్స్కి మాత్రం మేము వ్యతిరేకం. కాబట్టి సర్వీస్ రూల్స్ కోసం ఆ వ్యతిరేకమైనటువంటి సర్వీస్ రూల్స్ని రద్దు చేసుకునే కోసం పాత ఏపీఎస్ఈబి సర్వీస్ రూల్స్ అమలు కోసం మేము పోరాటం చేస్తున్నాము. కాబట్టి మీరు కూడా మాకు సహకరించండి, దయచేసి సహకరించండి. మీరు చెప్పండి అన్ని చోట్ల.